మీరందరూ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ ఫాలో అవుతున్నారు, ఎంతకాలం చేస్తున్నారు సి సి గారు. ఐఆర్సీ ఫాలో అవ్వకుండా ప్యాచ్ వర్క్ వాళ్ళు చేసేస్తుంటే మీరు అలౌ చేసేసారు. ఏదో ఎలక్షన్ గాడిద మోహాన్ని బూడిదంటారు చూడండి, అట్లాగే ఏదో చేయడానికి దానికి మీరు మీ సహకారం
సిద్ధు సిద్ధు
సిద్ధు కదా అలాగే వెళ్ళిపోతుంది.
మీరు అందించారు. ఏమైంది? అది ఒక వర్షానికి మొత్తం పోయింది. గ్రావెల్ ఎలా గ్రావెల్ ఎంతకాలం అయిపోయింది బ్యాన్ చేసి? సెవెన్ ఇయర్స్ కాదు, నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. ఏమంటే ఈ ఇయర్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు గ్రావెల్ ప్యాచ్ వర్క్ అనేది లేదు. కట్ మిక్స్ వేసుకుని చేయాలి. మీరు గ్రావెల్ ప్యాచ్ వర్క్ ఎలా చేశారు స్టేట్ హైవేలో. ఇప్పుడు దాన్ని నేషనల్ హైవే ప్రపోజల్ పంపించామంటున్నారు ఈ గారు. అంటే మనం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు you have to protect the life of the road. Needle తీసుకెళ్ళి వాడతాడా? అంతే కదా. There is a procedure for everything. అలాంటి తీసుకొచ్చి గ్రావెల్ ప్యాచ్ వర్క్ చేసేస్తుంటే మీరు అందరూ కళ్ళు మూసుకుని ఉండి పబ్లిక్ ఎంత ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయ్యారండి. అనపర్తి నుంచి ద్వారపూడి వెళ్ళేపాటికి చట్టం పబ్లిక్ అసలు అందరికీ ఆశ్చర్యం, స్టేట్ హైవేలో గ్రావెల్ ప్యాచ్ వర్క్ చేయటం ఏంటో. ఐఆర్సీ స్టాండర్డ్స్ ఏమైపోయినాయి అసలు? మీరందరూ కళ్ళు మూసుకుని ఉంటే అలాగా? పర్మిషన్ ఇవ్వలేదు, మీరు సొంత డబ్బులతో చేసామన్నారు. ఇప్పుడు ఇద్దరి మీద కేసు బుక్ చేయండి. సొంత డబ్బులతో చేసిన వాడు ఇన్కమ్ ట్యాక్స్ ఇవ్వాలి కదండి. వేయగారు సొంత డబ్బులతో చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ చూపించాలి కదా, నేను ఇంత డబ్బు దీనికోసం ఖర్చు పెట్టానని. మీరు ఎలా ఇస్తారండి రిప్లై సొంత డబ్బులతో చేశారని? మీరు ఎవరినైనా అడిగారు? కనీసం ఆయనైనా అడిగారా ఇది ఇవ్వచ్చా రిప్లై ఎలాగని? మీరు చూసారా ఈ గారు ఇచ్చిన రిప్లై? వర్డ్ మీరు ప్రశ్న ఉత్మానంగా అతను ఇచ్చారు. అది అసెంబ్లీలో వాడతారు ఆ పదం, డిపార్ట్మెంట్లో ఎవరు వాడరు. డిపార్ట్మెంట్లో you have to narrate the thing, చాలా డీటెయిల్డ్గా ఇవ్వాలి reply R T I. Otherwise you will be punish punish. కానీ నిజంగా నేను అప్లై చేసి ఉన్నాను అనుకోండి అప్పీలు, అందరికీ ప్రాబ్లం వచ్చేది. కానీ అంత దూరం మీరందరూ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ ఫాలో అవుతున్నారు, ఎంతకాలం చేస్తున్నారు సి సి గారు. ఐఆర్సీ ఫాలో అవ్వకుండా ప్యాచ్ వర్క్ వాళ్ళు చేసేస్తుంటే మీరు అలౌ చేసేసారు. ఏదో ఎలక్షన్ గాడిద మోహాన్ని బూడిదంటారు చూడండి, అట్లాగే ఏదో చేయడానికి దానికి మీరు మీ
సిద్ధు సిద్ధు.
సిద్ధు కదా
సహకారం.
మీరు అందించారు.
వెళ్ళిపోతుంది.
ఏమైందండి? ఒక వర్షానికి మొత్తం పోయింది. గ్రావెల్ ఎలా గ్రావెల్ ఎంతకాలం అయిపోయింది బ్యాన్ చేసి? సెవెన్ ఇయర్స్ కాదు, నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. ఏమంటే ఈ ఇయర్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు గ్రావెల్ ప్యాచ్ వర్క్ అనేది లేదు. కట్మిక్స్ వేసుకుని చేయాలి. మీరు గ్రావెల్ ప్యాచ్ వర్క్ ఎలా చేశారు స్టేట్ హైవేలో? ఇప్పుడు దాన్ని నేషనల్ హైవే ప్రపోజల్ పంపించామంటున్నారు ఈ ఇయర్. అంటే మనం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు you have to protect the life of the road. Five years నుంచి అలా ఉండిపోయింది. మిగిలిన బ్యాడ్ రోడ్స్ చాలా ఉన్నాయి. ఇమీడియట్గా ప్యాచ్ వర్క్స్ స్టార్ట్ అవ్వాలి. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అసలు లేదు కదా.
మా మామయ్య గారు కొన్నాడు.
వారం అంటే కేవలం మీ దగ్గర బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి.